Hello all, welcome to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే బీట్రూట్ ఫ్రై అండి. ఇది మన ఒంటికి, మన జుట్టుకి, మన ఓవరాల్ హెల్త్కి చాలా మంచిది. ఎలా ఉందో చూద్దాము, ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ముందుగా రెండు బీట్రూట్లు తీసుకొని పీల్ చేసుకొని తురుముకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా తురుముకోవాలి. తురుముకున్నాక అలా వచ్చిందండి. ఆ రెండు బీట్రూట్లకి కట్ చేసుకోవాలి చిన్న పీసెస్గా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి కొంచెం కాగాక తాలింపు గింజలండి, తాలింపు గింజలు, పల్లీలు కూడా యాడ్ చేయాలండి. నాకు వీడియో క్లిప్ మిస్ అయింది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి మొత్తం ఫ్రై చేయాలండి. మొత్తం నిదానంగా కొంచెం సిమ్లో పెట్టి కలుపుతూ వేయించాలి. గార్లిక్ ఫైవ్ టు సిక్స్ కొంచెం పొట్టు తీసి వేసుకోవాలండి. పొట్టు తీసి వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు, కొంచెం salt, one and half salt వేసి మిక్స్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కొంచెం ఉల్లిపాయలు వేగిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుతూ కొంచెం ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేయించుకోవాలి సిమ్లోనే పెట్టి. కొంచెం కుక్ అయితే మనకి బీట్రూట్ వేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయినవండి. ఇప్పుడు మనం బీట్రూట్ ఇందాక తురిమిన బీట్రూట్ ఉంది కదా, అది యాడ్ చేసుకుందాం. ఆ రెండు బీట్రూట్ యాడ్ చేసేసి, తురుము యాడ్ చేసేసి మొత్తం కలపాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న నిదానంగా నిదానంగా మొత్తం కలుపుతూ కొంచెంసేపు మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వేయించాలి. అడుగంటకుండా చూసుకోండి. మధ్యలో ఒకసారి వన్ ఆర్ వన్ టైము మూత తీసి చూసుకుంటూ ఇలా చూడాలి, అడుగంటుతుంది. ఎందుకంటే మనం పెట్టిన ప్యాన్ని బట్టి అడుగంటుంది. నాన్ స్టిక్ అయితే అంతగా అడుగంటదు. సో నేను స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ పెట్టాను కాబట్టి కొంచెం ఒక్కొక్కసారి అడుగంటే అవకాశం ఉంది. సో అందుకే మధ్యలో తీసుకొని ఒకసారి చూసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యిందండి. పచ్చివాసన పోయే వరకు వేయించాలి. మొత్తం కొంచెం ఫ్రై కొంచెం ఎక్కువే చేయాలి, మరీ ఎక్కువ అవసరం లేదు. కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు దాన్ని ఫ్రై చేయాలి. ఆ తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసి వేయించాలి. ఈ కారం నేను నార్మల్ కారం వేయలేదండి, ద ధనియాలు, కొంచెం జీలకర్ర ఒక స్పూను, వెల్లుల్లి, నార్మల్ కారం ఉంది కదా గొడ్డు కారం, ఆ కారం, కొంచెం సాల్ట్, కొంచెం కొబ్బరి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టానండి అప్పటికప్పుడు. ఈ కర్రీ ఈ ఈ కారం కనుక ఇలాంటి ఫ్రైస్లో కనుక వేసామంటే ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. కావాలంటే ఈసారి ఒక్కసారి ట్రై చేసి చూడండి నేను చెప్పినట్లు. ఖచ్చితంగా మీ కర్రీస్లో చా టేస్ట్ ఖచ్చితంగా మారుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్ఫ్యాక్ట్ బీట్రూట్ ఇష్టపడని వారు కూడా ఇలా కనుక మీరు చేసి పెట్టారంటే ఖచ్చితంగా పిల్లలు సైతం మంచిగా తింటారు. మీరు కావాలంటే దీంట్లో కొన్ని క్యాషూ నట్స్ యాడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం, మన టేస్ట్కి తగ్గట్టు ఎలా కావాలంటే అలా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసుకుంటే ఇంకా పిల్లలు మంచి కలర్ఫుల్గా ఉంటుంది, మంచి చూడ్డానికి బాగుంటుంది, తినటానికి బాగుంటుంది. అలా కనుక చేసుకున్నామంటే ఈసారి ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా బీట్రూట్ చాలామంది ఇష్టపడరు, కానీ చాలా అంటే ఒంటికి, జుట్టుకి, మన మొత్తం టోటల్ ఓవరాల్ మనం మన హెల్త్కే చాలా మంచిది. ఇలా కనుక చేసుకొని తిన్నారంటే మీకు రెసిపీ మంచిగా కుదురుతుంది. ఇన్ఫ్యాక్ట్ మీకు హెల్త్కి కూడా చాలా మంచిది, బ్లడ్ కూడా పడుతుంది, జుట్టుకు కూడా చాలా మంచిది. చాలా బాగా ఫ్రై అయిందండి. అలా అలా వీడియోలో చూపిస్తున్న విధంగా అలా ఫ్రై చేసుకోవాలి, పచ్చివాసన లేకుండా చూసుకోవాలి. మొత్తం కుక్ అయిపోయిందండి, బాగా ఫ్రై అయిపోయింది. మీరు కనుక నా వీడియోస్ చూస్తున్నట్లయితే ఎలా కుదిరినాయో, మీరు ఎలా చేశారో, మీకు ఎలా కుదిరినాయో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. మీ మీకు కనుక నాకు వీడియో నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.